H B N టీవీకి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణానికి నామినేషన్ల స్వీకరణ. ప్రతి కార్యకర్త పార్టీ సంస్థాగత నిర్మాణంలో కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధికి పాటుపడాలని ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. గార్ల మండల పరిధిలోని కృష్ణాతార ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సంస్థాగత నిర్మాణానికి నామినేషన్ల ప్రక్రియ నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కోరం కనకయ్యతో పాటు సంస్థాగత నిర్మాణ సన్నాహక పరిశీలకులు, జిల్లా సంస్థాగత ఇన్ఛార్జి రవళిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పొట్ల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణంపై స్థానికంగా పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు, క్రియాశీల కార్యకర్తలు చేర్చుట, బూత్ స్థాయి కమిటీ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. పార్టీలో సమైక్యత, కార్యాచరణ ప్రణాళిక రూపొందించాల్సిన అవసరం ఉందని అన్నారు. అనంతరం సంస్థాగత నామినేషన్లను స్వీకరించారు.
నిరంతరం కాంగ్రెస్ కోసం పనిచేసి పేద ప్రజల కోసం ఆర్థికలు కాపాడ కనప పనిచేసినటువంటి వ్యక్తులు వారు ఈరోజు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి కాంగ్రెస్ పార్టీ గొప్ప బలంగా ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నిరంతరం ఒక్కరున్నా కూడా పనిచేసిన పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈనాడు మన పార్టీ నిర్మాణం చేసుకొని పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని ఒక గొప్ప ఆలోచన లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ సంస్థ నిర్మాణం చాలా గొప్పదిగా మనందరం కూడా ఆలోచన చేయాలి. జరిగిన ఎన్నికల్లో అన్ని ప్రాంతాలు కూడా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలతో పాటు ఒక మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వారు గెలిస్తేనే, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే బడుగు బలహీన వర్గాలు, పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా సంక్షేమ పథకాలు ఉంటాయి, అన్ని రంగాల్లో ముందుకు పోతున్న గొప్ప ఆలోచనతో మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీ అందరి కృషి, మీ అందరి శ్రమ వల్ల దాంతోపాటు పార్లమెంటు కూడా మనందరి నాయకులు మాజీ కేంద్ర మంత్రులు బలరాం నాయక్ గారు కూడా పెద్ద ఎత్తున మంచి మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గం.